కూటమి ప్రభుత్వ మంత్రులు, అదేవిధంగా పార్టీ నాయకులు కొంతమంది పొరుగు రాష్ట్రాల మీద విష ప్రచారం చేస్తున్నారు. పొరుగు రాష్ట్రాల రాజకీయాల్లో తలదూరుస్తున్నారు. అవి మన రాష్ట్రానికి ఏ విధమైనటువంటి మంచిది కాదు. పొరుగు రాష్ట్రాలతో సత్సంబాలు కొనసాగించుకోవాలి. గత కొద్ది రోజుల నుంచి చూస్తున్నాం, పవన్ కళ్యాణ్ గారేమో తమిళనాడు రాజకీయాల్లో తలదూరుస్తున్నాడు, అక్కడ విష ప్రచారం చేస్తున్నాడు. అక్కడ ప్రజలకు మన రాష్ట్రం మీద ఒక నెగిటివిటీని క్రియేట్ చేయడానికి వీళ్ళు ప్రయత్నాలు చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. అదేవిధంగా గత కొద్ది రోజుల నుంచి చూస్తున్నాం, నారా లోకేష్ గారు కర్ణాటక రాష్ట్రం, అదేవిధంగా బెంగళూరు మీద విష ప్రచారం మొదలుపెట్టేశాడు. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలంతా కూడా మన ఏపీ మీద ఫైర్ అవుతున్నారు, మన ఏపీ ప్రజల మీద ఫైర్ అవుతున్నారు. ఇవి మంచిది కాదు. మన రాష్ట్రం చాలా చిన్న రాష్ట్రం, అభివృద్ధి చెందుతున్నటువంటి రాష్ట్రం. మన రాష్ట్రంలో ఏమి సాఫ్ట్వేర్ కంపెనీలు లేవు, పెద్ద పెద్ద హార్డ్వేర్ కంపెనీలు లేవు, మనకేం పెద్ద పెద్ద IT హబ్బులు లేవు. మన యువత అంతా కూడా పక్క రాష్ట్రాల్లో ఉద్యోగాలు చేస్తున్నారు. మన రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలామంది పక్క రాష్ట్రాల్లో ఫ్యాక్టరీలో పనిచేస్తున్న విషయం ప్రతి ఒక్కరు కూడా తెలిసిందే. కాబట్టి పొరుగు రాష్ట్రాలతో మనం చాలా సత్సంబాలు కొనసాగించాల్సిన అవసరం కూడా ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే ఏపీ వంటి పునర్విభజిత అంటే కొత్త రాష్ట్రాలు ఈ విషయంలో మరింత జాగ్రత్తగా వ్యవహరించాలి. కానీ మంత్రి నారా లోకేష్ గారు చేస్తున్నటువంటి వరుస ట్వీట్ల మీద కర్ణాటక వాసులు భగ్గుమంటున్నారు. లోకేష్ గారి ట్వీట్లతో జాతీయ స్థాయిలో ఏపీ పరువు పోతుందనడంతో పాటు కర్ణాటకలో ఏపీలో అంటే కర్ణాటకలో నివసిస్తున్నటువంటి తెలుగు వారి మీద కూడా స్థానికుల ఆగ్రహావేశాలకు దారితీస్తున్నాయి. ఇదే విషయాన్ని చాలామంది ఎక్స్ వేదికగా పంచుకుంటున్నారు. అయ్యా లోకేష్ గారు, మీరు రాజకీయాలు ఉంటే మీరు చేసుకోండి మీ రాష్ట్రంలో, కానీ ఈ రాష్ట్రం మీద పడి ఏడవడం వల్ల మన తెలుగు ప్రజలకు నష్టం వాటిల్లే ప్రమాదం ఉంది. రాష్ట్రంలో ఉపాధి అవకాశాలు లేక కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ వంటి రాష్ట్రాల్లో చాలామంది ఏపీ ప్రజలు పనిచేస్తుంటున్నారన్న సంగతి మీకు అందరూ కూడా తెలిసిన విషయమే. ఏదైనా పక్క రాష్ట్రాల మీద ఒక ప్రచారం చేసే, ఒక ఫేక్ ప్రచారమో లేకపోతే ఏదన్నా నెగిటివ్గా ఒక పోస్ట్ చేసే ముందు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలని చెప్పేసి ఎక్స్లో చాలామంది నారా లోకేష్ గారిని ఏకిపారేస్తున్నారు. ఎందుకంటే తాజాగా నారా లోకేష్ గారు పెట్టినటువంటి పోస్ట్తో కూటమి సర్కార్ ఆర్థిక నిర్వహణ తీరును కర్ణాటక మంత్రి ప్రియాంక్ ఖర్గే గారు ఎక్స్ వేదికగా నిలదీశారు. ఏపీకి డేటా సెంటర్ రావడాన్ని కర్ణాటక వాసులు తట్టుకోలేకపోతున్నారు అనేసి పరోక్షంగా లోకేష్ గారు ఎక్స్లో పోస్ట్ పెట్టినప్పుడు చాలామంది కర్ణాటక వాసులు ఫైర్ అయ్యారు. లోకేష్ గారు ఎక్స్లో పెట్టినటువంటి పోస్ట్ ఇప్పుడు జాతీయ స్థాయిలో ప్రధాన చర్చనీయాంశంగా మారిపోయింది. ఏపీ ఆహారం చాలా స్పైసీగా ఉంటుంది, ఇప్పుడు అది పెట్టుబడులకు కూడా వ్యాప్తి చెందడంతో పొరుగువారి కడుపులో మంట మొదలైందంటూ లోకేష్ గారు నిన్న ఎక్స్లో చేసినటువంటి ఈ వ్యాఖ్యల మీద కర్ణాటక మంత్రి అంతే ఘాటుగా స్పందించాడు. ఇప్పుడు అది జాతీయ స్థాయిలో బాగా వైరల్ అయిపోయింది. గతంలో కూడా ఇదే తీరు, బెంగళూరులో ట్రాఫిక్ సమస్యను లేకపోతే ఏదైనా కంపెనీ కర్ణాటకలో పెట్టుబడుల మీద ఆలోచిస్తున్నట్లు ఒక చిన్న వార్త వస్తే చాలు వెంటనే లోకేష్ గారు ఎక్స్లో పోస్టులు పెడుతుండడం కర్ణాటక వాసుల ఆగ్రహానికి ప్రధాన కారణంగా ఉంది. గతంలో ఇదే విధంగా ఒకసారి లోకేష్ గారు పోస్ట్ చేస్తే ప్రియాంక్ ఖర్గే గారు ఇదే విధంగా ఘాటుగా స్పందించారు. బలహీనమైన ఎకో సిస్టమ్ ఉన్న వాళ్ళు బలమైన వాళ్ళపై ఆధారపడి జీవించడం సహజం అంటూ పరాన్నజీవిగా అభివర్ణించారు ఆయన. అవసరమా మన అనడం, అక్కడి నుంచి 10 అనిపించుకోవడం అవసరమా? పొరుగు రాష్ట్రాలతో సత్సంబాలు మెరుగుపరుచుకోవాల్సిన అవసరం ఉంది కదా. ఏం నారా లోకేష్ గారు తెలియదా? ఆయన మంత్రి కదా, వాళ్ళకు కూడా బిజినెస్ ఉన్నాయి కదా, వివిధ రాష్ట్రాల్లో వివిధ దేశాల్లో వాళ్ళు కూడా బిజినెస్ చేస్తున్నారు కదా. మరి ఆ రాష్ట్రాల్లో వాళ్ళతో తగులు పెట్టుకుంటే మన రాష్ట్రానికి ఏమైనా సరే లాభం ఉంటుందా? ప్రియాంక్ ఖర్గే గారు ట్వీట్ చేసినాడు ఏమిటంటే, ప్రతి ఒక్కరూ ఆహారంలో కాస్తో కోస్తో స్పైసీని ఆస్వాదిస్తారు, కానీ ఇది పోషకాహార నిపుణులు సిఫార్సు చేసిన మేరకే పరిమితం చేస్తాము అని చెప్పేసి చెప్పాడు. ఆర్థికవేత్తలు కూడా బడ్జెట్ నిర్వహణలో సమతుల్యతను పాటిస్తారు. ఏపీ ఏడాదిలో 1.61 లక్షల కోట్ల అప్పు తీసుకుంది. రాష్ట్ర జిఎస్డిపిలో అప్పుల వాటా 2.61% నుంచి 3.61% పెరగడం ద్వారా ఏపీ ఆర్థిక వ్యవస్థ దిగజారిపోయింది అని చెప్పేసి కూడా ఆయన పోస్ట్ చేశాడు. అంటే మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీద, మన రాష్ట్ర పరిస్థితి మీద పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు, మంత్రులకు, ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక వేత్తలకు బాగా ఫుల్ నాలెడ్జ్ ఉంది. మన రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందో కూడా వాళ్ళంతా కూడా పరిశీలిస్తున్నారు. కానీ వాళ్ళు ఎప్పుడు కూడా రాజకీయాల గురించి ఎప్పుడు కూడా స్పందించలేరు. కానీ ప్రతిసారి కూడా నారా లోకేష్ గారు ప్రతిసారి కూడా కర్ణాటక మీద పడి ఏడవడం, అక్కడ ప్రజల్ని ఫైర్ అయ్యేలా చేయడం, అది ఎంతవరకు సమంజసమో మనకైతే అర్థం కావడం లేదు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు తమిళనాడు రాజకీయాల్లో తలదూర్చి అక్కడ హిందూ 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 అని చెప్పేసి అక్కడ రాజకీయాలు చేయడానికి ఆయన స్టార్ట్ చేస్తున్నాడు. ఎందుకంటే అక్కడ బీజేపీ ఇంకొక పార్టీతో కలిసి పోటీ చేస్తుంది. దానిలో భాగంగా పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళి బీజేపీ తరఫున ప్రచారం చేయడానికి అక్కడ డిఎంకే ప్రభుత్వాన్ని, డిఎంకే ప్రభుత్వ నాయకులను టార్గెట్ చేసి ఈయన రాజకీయాలు ఇక్కడ నుంచే ట్వీట్లు చేయడం, తమిళ్లో ట్వీట్ చేయడం లాంటివి కూడా చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారేమో తమిళనాడు, నారా లోకేష్ గారేమో కర్ణాటక రాష్ట్రాన్ని, కర్ణాటక రాష్ట్ర ప్రజలను, ఆ రాష్ట్ర ప్రభుత్వాల మీద వీళ్ళకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా అదే రీతిలో ఫైర్ అవుతున్నారు. ఇలా పొరుగు రాష్ట్రాల మీద మనం ఫైర్ అవడం వల్ల మన రాష్ట్రానికి ఏమైనా సరే మేలు ఉందా అన్నది కూడా ఒకసారి ప్రజలను కూడా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఒకసారి లోకేష్ గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఇతర రాష్ట్రాల రాజకీయాల్లో జోక్యం చేసుకునేటప్పుడు మన రాష్ట్ర పరిస్థితి ఏంటి, మన రాష్ట్రంలో ఉన్నటువంటి యువత ఎక్కడ ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఏ ఏ రాష్ట్రాలు ఎక్కువగా ఉన్నారు అన్నది కూడా ఒకసారి గమనించుకుంటే చాలా బాగుంటుంది. లేకపోతే మన రాష్ట్ర ప్రజలే నష్టపోతారన్న విషయం కూడా తెలుసుకుంటే చాలా బాగుంటుంది.